Merry merry Christmas. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి గ్రామ ప్రజలందరికీ మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి నామములో క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాము. ఈ రాత్రి కాల సమయంలో మీ మధ్యలోకి రావడానికి గల కారణం ఏంటంటే, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రిందటము యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు ఆయన ఈ లోకానికి వచ్చాడంటే, బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, గొర్రెలకు కాపరిగా నేను వచ్చి ఉన్నాను. గొర్రెలు కాపరి లేకపోతే చెల్లా చెదురైపోతాయి. గొర్రెలకు కాపరి లేకపోతే వాటికి క్షేమం ఉండదు. గొర్రెలకు కాపరి ఉండకపోతే క్రూర మృగములు వచ్చి వాటిని చంపివేస్తాయి. గనక వాటిని కాయటానికి కాపరి ఎంత అవసరమో, గొర్రెలంటే ఎవరో కాదు, భూమి మీద ఉన్నటువంటి మనుషులము మనమే గొర్రెలతో దేవుడు పోల్చి ఉన్నాడు. ఆ గొర్రెలకు కాపరి ఎంత ప్రాముఖ్యమో, ఈ లోకములో మానవ జాతికి ఒక కాపరి కావాలి. ఎవరయ్యా కాపరంటే ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు. చాలా మంది కాపర్లుంటారు, కొంతమంది చేసే కాపర్లుంటారు. దేవుని వాక్యం సెలవిస్తుంది, జీతగాడు జీతగాడే. క్రూర మృగము వచ్చి గొర్రెల మీద పడినప్పుడు జీతగాడు ప్రాణ భయముతో పారిపోతాడు. ఆ గొర్రెలు ఏమైపోయినా పర్లేదు, నా ప్రాణం కాపాడుకోవాలని వెళ్ళిపోతుంటాడు. కానీ నిజమైనటువంటి కాపరి, నిజమైనటువంటి యజమానుడు తన గొర్రెల కోసం తన ప్రాణం పోగొట్టుకోవడానికి ఆయన సిద్ధపడి ఆ క్రూర మృగముతో పోరాడి తన గొర్రెలను కాపాడుకుంటాడు, తన గొర్రెలను మేపుకుంటాడు. అలాగే ఈ లోకములో మానవ జాతి నశించిపోతూ ఉన్నప్పుడు నశించిపోతున్న మానవ జాతి పట్ల ఏ కాపరి కూడా ఆసక్తి చూపలేదు. కానీ ప్రధాన కాపరి అయినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారే ఈ లోకానికి వచ్చి మానవ జీ మానవ జాతిని రక్షించడానికై ఆయన ప్రధాన కాపరిగా వచ్చి మనందరికీ గొప్ప రక్షణ ఇచ్చి ఉన్నాడు. కనుక ఆ కాపరి యొక్క హస్తాల కిందకు మీరు వచ్చినట్లయితే ఆయన మిమ్మలను మీ కుటుంబాలను కాపాడి రాబోయే ఉగ్రత నుండి, నరక శిక్ష నుంచి తప్పిస్తాడని ఇందు మూలంగా మీకు తెలియపరుస్తూ ఉన్నాం. మీకు ఇంకా ఏమైనా విషయాలు తెలుసుకోవాలని ఆసక్తి కలిగి ఉన్నట్లయితే రేపటి దినమున క్రిస్మస్ ఆరాధన జరుగుతుంది. యేసుక్రీస్తు ప్రార్థనా సంఘములో జరుగుతున్న క్రిస్మస్ ఆరాధనలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనవలసిందిగా ప్రభు ప్రేమతో తెలియపరుస్తూ ఉన్నాం. ఆమేన్. బోలో క్రిస్మస్ రాజుకే, ముక్తిదాత మెస్సయ్యకే, రానున్న రారాజుకే హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేస్తుండగా ఇందాక చేశారు. దేవునికి స్తోత్రం. చేశారు. మన మధ్యలో నాగమణి ప్రార్థన చేస్తుంది. ప్రార్థనలోకి ఉంచుదాం.
హల్లెలూయా. స్తోత్రం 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 స్తోత్రం. పరిశుద్ధుడా పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి యేసయ్యా, నీకే స్తుతులు స్తోత్రములు నా తండ్రి ప్రభువా. అయ్యా, గడిచిన కాలం అంతా నీ కృపలో మమ్మల్ని భద్రపరిచినందుకు నీకు వేలాది స్తుతులు స్తోత్రములు నా తండ్రి. అయ్యా, ఇదిగో నా తండ్రి, మేము ఇంకా సజీవంగా ఉన్నామంటే అది నీ కృపే నా తండ్రి ప్రభువా. అయ్యా, ఇదిగో నా తండ్రి యేసుక్రీస్తు ప్రార్థన సంఘం తరపున నా తండ్రి ప్రభువా, ఈరోజు సాయంకాలం నా తండ్రి ప్రభువా, అయ్యా ఇదిగో మేము పాటలు పాడుచు నీ వాక్యములను ప్రకటించుతూ నా తండ్రి ప్రభువా, అయ్యా ఇదిగో నా తండ్రి ఈ వాక్యం విని అనేక మంది నా తండ్రి ప్రభువా నీ నామాన్ని ఘనపరిచే వారిలాగా ఉండడానికి సహాయమును దయచేయండి అయ్యా. అయ్యా ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి ప్రభువా, నీకు వందనాలయ్యా. అయ్యా ఇదిగో నీ కృప చేత జ్ఞాపకం చేసుకొని అయ్యా ఇదిగో నా తండ్రి నేను చేసిన ఈ చిన్ని ప్రార్థన పరలోక రాజ్యం నందు నీ బంగారు పాదాల చెంతకు తెచ్చుకోమని యేసు నామందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా. Praise the Lord. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది రక్షణ తెచ్చింది. ఊరు వాడ పల్లె పల్లెల్లోన ఆనందమే ఎంతో సంతోషమే. ఊరు వాడ పల్లె పల్లెల్లోన ఆనందమే ఎంతో సంతోషమే. మన చీకటి బ్రతుకులోన ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకులోన ప్రభు యేసు జన్మించెను. రండి వేడుక చేద్దాం, కలిసి రండి పండుగ చేద్దాం. రండి వేడుక చేద్దాం, కలిసి రండి పండుగ చేద్దాం. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది.